నమస్కార వీక్షకరీ గంగ అడుగు మన యూట్యూబ్ చాలా నిల్గూ స్వగత సుస్వగత ఇవత్ సిహ గెన్సిన హోళగి మోడ హంగ నోడు బర్రీ సిహి గెన్సిన హోళగి మెక సమగ్రి అర్ధ కేజి గెల్సా నోడ్రీగా న ఎలా స్వచ్ఛ మై నూ భూమి బా ఉసు పసు తె అంతా ఎలాసత్తివల్ దూళ్ హింద కట్ మొక్కు ఈ తర కట్ మిట్క ఎల ఈ తర మోబక్ ఒ బట్ల మైదా ఇన్ హిమాక ఇది ఫావు కేజి బెల్ తినీ ఇది హోగి హ అడగ్నా నోడ్రీ స్వల్ప ఉప్పు కుడ్స్కో నోడ్రీ కుక్కర్ ఇ కుస్కో కుక్కర్ అంద్ర డబ్బ్రొలగ హడ్స్కొండ్రు కుయీత రేట్ జల్దిన కుయ్ తున్న ఈ తర ఇక కుడ్స్కోడ్రీ ಯೋಕ ನೀರ್ ಬಾರ ಹಾಕ ಪರ ನೋಡಿ ಸ್ವಲ್ಪ ಮುಳುಗು ಅಷ್ಟಷ್ಟಾ ಹಾಕಕತ್ತೆ ನೋಡಿ ಇಷ್ಟನೇ ಹಾಕಕತ್ತೆ ನೋಡಿ ಬಾಳ ನೀರ್ ಹಾಕಿದ್ರಾ ಹಣ್ಣನ್ನ ಕದ್ದು ಬಿಡತಾ ಬೇಗ್ನೇ ಈಗ ನಾನು ಇದನ್ನ ಮುಸಳ ಮುಚ್ಚಿ ಕುರುಸ್ಕೋತೀನಿ ನೋಡಿ ಯಾಸัจಚಿ ಕುರುಸ್ಕೊಂಡು ಬಿಡೋಣ ರೀ ಈಗ ಅದನ್ನ ನಾನು ಇಿಸ್ತೀನಿ ನೋಡಿ ತಿನ್ನgeqslantಗೆಟ್ಟು ನೇನ ಬೈಸ್ಕೊಂಡು ಬಿಡೋಣ ರೀ ಈಗ ಏನಲ್ಲ ಸರ್ ಕುಸಾಕಟ್ಟಿಬಿಡಲ್ರಿ ಕುದ್ದ ನೋಡಿ ಈಗ ನೋಡಿ ಈಗ ನೋಡಿ ಈಗ ఉన్న ఒక్కబిడు అందే ఈ పుతిన్ చాన తో నోడ్రీ ఉన్న బస్కొంబిడుక జల్దిన బేగ న మీరుడితీతవల్ అవు నష్ట నోడ్రీ హాకీ తగ్దిన స్వల్ప్ అర్ వందాడు నిమిష ఆరదు అంద్ర సిచ్చాబడత అంద్ర ఈ గెన్స్ కుర్స్కొండల్ అవును అరకుబడు అర్రగన మీట్క్రీ హి వంద బుట్టి వన్ బుట్ట హార్కొతీని నోడ్రీ అందుకని దిన స్వల్ప్ ఉప్పు హాక్కు నోడ్రీ ఇక సొప్ సొప్ప హోళివు ఒంద చీటి హాక్ నోడ్రీదిన స్వల్ప్ స్వల్ప నీరు హు క్రిగ్గ హోతీ నోడ్రీర్ స్వల్పు స్వల్ప భావ హ నోడ్రీన్న గట్టే ఇప్పుడు అవలమే స్వల్ప అలసంద్ర మసినీరు హాకీ నోకరీ స్వల్పు నీరు హు మెత్త మాకు స్వల్ప నోడ్రీ ఇష్టర్బట్ నోడ్రీట్ ఆమె నిత్కొంబడ నోడ్రీ ఇకీగా అడిగి స్వల్ప అడ్గే హాక నోడ్రీ అంద్ర అదీతే చందర్ స్పూన్ అడగ్ హాకొంత్ నోడ్రి అంద్ర అదొంత చందై గంటస్కోంగల్ నూర్ సముచ హాకొతీన్ ఇది ఇక ఎలా మిక్స్ మి ముచ్చు బిడు ప్లేట్ இதுக்கொந்த ப்ளேட் முச்க்கோத்தின் நோட் நான் இல்லை ஹூர்னா ரெடி மாதனா நீர் நோட் இங்கே இவன் சிப்பேட்ஸ்க்கொள்கிறோம் நோட் உழுவெல்லாம் இது தர சிப்பை விடஸ் இட் தீனி நான் அந்த ஹூர்னாக்கு ஈஸி ஆக இதா நோட் பிச்சு பிச்சி உழ்வு எல்லாம் இதே தர மாட்னி நோட் இவனை சிப்பேட் கொண்டு நோட் இங்கே அது பாண்டு இவனைெல்லாம் ஒடக்கோ நோட் பெல்ல மிக்ஸ்ல இத்தர மிக ஒட்கோன்னா அங்கே கைலேன உட்படுது ஒவ்வொரு துரித்தல் ஆ மணிலேன உருக்கொழக்க பார்த்தி ஏன்ன மெத்த இத்தவள கைலேன்கோட் பால அண்ணா கத நோட் இவன அது பெல்லி ஊர்நெல்லாம் அலசாய் அதுக்காக எரோ சீட்டி உடஸ்க்கொண்ட நோட்ரி అస్ మెత్నబర్ అు గట్టను కదీబారోడ్రీ అెత్త కదైత్ నోడ్రీ ఈ నోడ్రీ ఎలా నోడ్రీ ఈ గెన్స్ ఎలా ఒడ్క్రీ కుర్సూ ఈ బెల్ హాకీన్ నోడ్రీనా బెల్ ఎలా మిక్స్ ఇన్న బెల్ కర్గం స్వల్పు గ్యాస్ మ్యాట్ బీ మార్క నోడ్రీ అంద్ర బెల్ గెన్సు మిక్స్ ఆగ్ ఎలా ఇది కరగ బెక్ నోడ్రీ బెల్ ఈ గ్యాస్ మ్యా బి గ్యాస్ హచ్కొల్ హి అల్ గెణి కుర్స్కొండక మిక్స్ మార్క ఇ గ్యాస్ అన్న ఇక మిక్స్ నమ్ చాల నోడతీ రీ నమ్ చాల సబ్స్క్రైబ్ మిగు పక్క బెల్ బా క్లిక్

హుర్ణా మిక్సర్ హోద నోడ్రీ నవ్ అదక ఎలకి పౌడర్ మిబెక్ోడ్రీ ఈ కడ్లీ హుర్ణ మార్కొంతా అదక కావిర్త హోబెక్ోడ్రీ అంద్ర మిక్సీ హాక్తిల్ అడేదు మిక్స్ ఆగిత ఇది ఈ బి మార్కొత నోడ్రీ అదౌడర్ మోబు ఇల్లిక బాయ్ బాయ్ సగ సి సరి ఆగోదా అదక ఇన్ పౌడర్ మార్కంద్ర ఇన్ జొతే మిక్స్ ఆగి నోడ్రీ అదెలా పౌడర్ అంద్ర గమ్మ బి ఎలా అదన ఇష్ట మిక్స్ మార్క ఆరాబుడు ఆర్లీదు ఇవ్ హిష ఆర్త ఆమె హోళి హ్యాంగ తోర్స్తి నకడ్రీ ఆర్లీ ఇన్ ప్లేటి తోబిడన్ీ ఇరగ్ర జల్దీ ఆరాంగల్ బాణ్లీ దైతి అలాగ ఆరాంగ అదక ఒక ప్లేటి తోంబబిట్ర ఆర్తెత్తి అంద్ర హోళి మిజీ నమ్గ ఇన్నె తోబన్ ஆர்ல ஒிஷ் ஆர் தனி ஜல் ஆட் தக்கி ஹோகி மாய்தோட் இன்ஸ்வொல் கைக அடிக் ஹெச்க்கொண்டு இவ்ளவ உண்டி நான் இடம்புடுன் நம்ம யா சைஜ் நோட் ஆ சைஜ் மார்கொண்டு அந்தி மாசி அன்சத்து நம் ஆட்சிஷ்ட் மாட்ரி இவா நீக்கோ சம பண் சமை சண்ணு மாதிரி தர மாடிக்கிடுத்தீன் நான் அந்த ఒక అన్సత్ నోడ్రీ ఈ ఒళ్ళ పకెట్ తినోడ్రీ నట్ మిట్కీ బెక్క ఇంత మాక ఇంద్ర అక్క రుట్టి మరి అంత స్వీట్స్ తగ్బోదు ఈ అడ్గే ఎన్ని హోళన్ అంద్ర చల్దీ అతను హిట్ తోడ్రీ హిట్ నెన్ బై తిత హోడ్రీ అస్ గట్ ఆకొల ఈ నోడ్రీ హింగైతి నోడ్రీ అస్ మెత్తు అయితే ఇంగ ఎస్ బ నోడ్రీ ఇ ఆ ఊర్న కిడి ఎోడ్ తగబే నోడ్రీ నేను ఇట్ ఇట్ తోతి నోడ్రీ ఇష్ట ఉండే మాట్లా కరెక్ట్ ఆగ్ అది హోళి మరడు కై ఎన్నెకొక్ోడ్రీ ఒంద కై హచ్కండ్రె బల్ అంటస్కొంబిత కైగి ఎరడు కైకి ఎన్నె హచ్కొండ్రె ఇక నోడ్రీ ఈ మార్కొండ ఉండే మాట్ తుకొండబిడ్రీ ఈ హ ఇద ఈ తర క్లోస్క్రీ హిం మోడ్రీ హిం మార్క్రీ ఇద ఈ కైలార తట్కూ బిల్ నట్స్కో నోడ్రీ మత ఎన్నెస్కో నోడ్రీ బాడు అడుగై హ ఈతర కైలనూ బర్త నోడ్రీం కైలీ కందాక కరెక్ట్ బర్త అవుగా ఈ నోడ్రీ నోడ్రీ ఈబ్రె కరెక్ట్

తుమ్కొద్ర ఇట్టు తుమ్కొండ్రీ హిందే మొబెక్ నోడ్రీ కయ్యంగా అంద్ర ఈ థర్ మోక్ నోడ్రీ ఇది జాస్తి అల్ని తోబు నోడ్రీకంద్ర దప్పాక ఈ బెర్ద మేలే ఊరిన ఇం తోబడ్బు నోడీ హిట్టెల అది మొత్తం ఎన్నె హోబెక్ నోడ్రీ బస్ట్ ఎన్నె హి అదు కై అండ్స్కో హోళను చందోళన కదా తీడ్కొంతి నోడ్రీ హోళి నా ఈరో இதே தர கண்ட்ரூனாக் நோட் இத ஆகுதில்ல அன்ஸ்க்கொடகலாக்கோத்தின் நோட் அது கஞ்சி எண்ணி இங்க நோட்ரி எண்ணி பாஸ்ட் ஆக்கி நோட் இவ்வளாச்சி இது ஒன் சைட் நோட் இன்னொந்த் சைட் வேஸ்க்கோத்தினீங்க நோட்ரிங் கலர் சேஞ்ச் ஆகி இது எரோ சைட் நோட் இங்க இதொந்தி தக்கோம் நோட்ரி ப்ளேட்டிங் హోళీ ఈ థరగ్య నోడ్రీ ఘన్సిన హోళి ఇదే తరా మిడ్తీ నన్ను అగ నోడీ గెన్సిన హోళి వీడియో ఇష్ట అదే ఈ లైక్ మి శేర్ సబ్స్క్రైబ్ మి ధన్యవాదాలు